భగినీ హస్త భోజనం అనేటువంటిది ఒకటి ఉన్నది, ఎప్పటి నుంచో ఉండేదే ఇది.
అవును.
కాకపోతే ఇవన్నీ పలానప్పుడు అని అదే పనిగా గుర్తుపెట్టుకొని ఒక డే అని గుర్తుపెట్టుకుంటే ఆ మర్చిపోకుండా ఉంటుంది పద్ధతి అని శాస్త్రాల్లో ఉన్నాయి.
ఓకే.
అలా పిలిచి ఆ రోజు ఎవరైతే వాళ్ళ వాళ్ళ సోదరుణ్ణి కానీ వాళ్ళ వాళ్ళ తమ్ముణ్ణి, ఆ అన్నను కానీ తమ్ముణ్ణి కానీ ఆ స్త్రీమూర్తి పిలిచి భోజనం పెట్టారు అని అంటే ఆ రోజు ఎలాంటి ఇబ్బంది అనేటువంటిది నేను చేయకుండా ఉంటాను అని యమధర్మరాజు ఒక ఇది ఇచ్చాడు. అందువలన మా సోదరులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా జీవితమంతా సుఖ సంతోషాలతో ఉండాలి అని ఒక సోదరి అన్ననైతే తమ్ముణ్ణైతే పిలిచి వాళ్లకు ఇష్టమైనటువంటి వంటలు ఏవైతే ఉంటాయో, మన అన్నగారు తినేటువంటి ప్రీతికరమైనటువంటి వంటలు, తమ్ముడు తినేటువంటి ప్రీతికరమైన వంట ఏదైతే ఉంటుందో